జయహో తెలంగాణ. ఈ మాట వింటేనే తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లకి మళ్ళీ తెలంగాణకు మంచి పాటతో అసలు అధికారికంగా జయహో తెలంగాణ అనే మాట వింటేనే అందరి ఒంటి మీద అంటే వెంట్రుకలు లేచి నిలబడేటట్టుగా ఆ విధమైనటువంటి కార్యక్రమము ఈరోజు తెలంగాణ ఫార్మేషన్ డే అయిపోయిన తర్వాత కూడా ఒక కార్యక్రమం చేయాలని ఒక నిబద్ధతతోని నిర్వహిస్తున్నటువంటి లలితమ్మకి అసలు నిజంగా చెప్పాలంటే గత గవర్నమెంట్ ఫామ్ అయిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయినటువంటి తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాం అధికారికంగా ఏదన్నా జరిగింది అని అంటే Guinness World Record of program Bharat Arts వాళ్ళు నిర్వహించిన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్కి తను మరి అంత మంచి కార్యక్రమం జరిగి ఆ రోజు పూర్తి స్థాయిలో ప్రభుత్వం సహకరించి వారి కార్యక్రమానికి మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూడా చివరి నిమిషంలో ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల రాకపోవడము, అది గిన్నీస్ బుక్లో మరి భారత్ ఆర్ట్స్ ఎక్కడం అనేది ఒక రికార్డు చరిత్ర స్థాయిలో తను ఇప్పటివరకైతే ఇంకెవరు ఆ తర్వాత బ్రేక్ చేయలేదు. నెక్స్ట్ కూడా మళ్ళీ ఆ బ్రేక్ని నువ్వే బ్రేక్ చేస్తావని కూడా ఈ సభా సాక్షిగా కోరుకుంటున్నాను. మరి వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలందరికీ కూడా పేరు పేరున మరి మా చెక్కిలం స్వప్నమ్మ, ఇక దైవజ్ఞం గారి గురించి అయితే చెప్పాల్సినటువంటి అవసరమే లేదు, మీకు మా వందనాలు. అలాగే మా దివ్యవాణి ఈ మధ్యనే కాంగ్రెస్లోకి రావడము, ఇక తమ్ముడు అనాలో అన్న అంటే తమ్ముడు అని చిన్నగా చేసుకుంటున్నారు కానీ నాకన్నా చాలా పెద్దవాడు అయ్యి ఉంటాడు. అక్క అంటాడు, అక్క అని పదేళ్ళు వెనక్కి పోదాం అనుకుంటాడు, కాదు అన్నే మరి అన్నగారు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి రామసత్యనారాయణ అన్నగారు పక్కన ఇంతమంది వేదికను పంచుకున్నారంటే మీరు వంద సినిమాలు తీశారు, మాకు తెలుసు కదా, వంద సినిమాలు తీసి రికార్డు బ్రేక్ కొట్టారు. అలాగే మీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ రికార్డు స్థాయిలోనే ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఉదయం ఈ కార్యక్రమంలో పొద్దున్న నుంచి అసలు ఒంటి గంట కార్యక్రమం మొదలైందంటే ఉదయం నుంచి తల్లులు ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చి పిల్లలకి ఆ తల మీద బరువులు చూస్తున్నాం కదా, ఒక గంటనే మనకు పట్టు చీర కట్టుకొని వేడిగా ఉంటే తట్టుకోలేని పరిస్థితిలో ఉక్కబోసేటటువంటి సమయంలో అల్లాడిపోయేటటువంటి మనము చిన్నారులందరూ పట్టు చీరలు కట్టుకొని వేషధారణ వేసుకొని తల మీద మరి అంత పెద్ద పెద్ద కిరీటాలు, ఒంటి మీద అన్ని నగల్ని ధరించి ఈరోజు నృత్య ప్రదర్శన చేసినటువంటి మా చిన్నారులందరికీ గురువులైనటువంటి మా నాట్య కళాకారిణుల తల్లి గురువులందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక ముందు ఇందాక నేను రాగానే అడిగాను, ప్రోగ్రామ్ అయితే చేస్తుందని తెలుసు, ఏం చేస్తుంది అనేది ఇక్కడికి వచ్చాక చూస్తే కానీ నాకు తెలియదు. మరి లలితమ్మ చేసే ఏ కార్యక్రమం అయినా సరే నిండుగా ఉంటుంది. నేను లాస్ట్ టైం ఒక ప్రోగ్రాంకి వచ్చిన, ఎంబడే Guinness Book of World Record అయిన తర్వాత నెక్స్ట్ విత్ ఇన్ డేస్లోనే ఒక కార్యక్రమానికి వచ్చాను. అలసిపోదా అనిపించింది నాకు. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంది, ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో వస్తారు. అసలు నువ్వు నీ ఇక్కడ వేదిక మీద ఉన్నావని కాదు, నిన్న నేను ఒక టీవీ షోకి వెళ్ళినా, నువ్వు నన్ను డ్రాప్ చేసి వెళ్ళినావు కదా, అప్పుడు మహా న్యూస్లో వెళ్ళగానే అక్కడ యాంకర్ నా బిడ్డ కూడా నీ దగ్గరే నేర్చుకుంటుంది అని చెప్పింది. నా చేతిలో కార్డు చూసింది, ఆహా భారత్ ఆర్ట్స్లో నా బిడ్డ కూడా పార్టిసిపేట్ చేసిందంటే నాకు చాలా హ్యాపీ అయింది. నేను నాకు లలిత తెలియకముందు ఇన్ని ఇంత ఈ టాలెంట్ ఈమె దగ్గర ఉందని నాకు తెలియదు, కానీ కార్యక్రమం చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఆ రోజు కార్యక్రమంలో పాల్గొన్నామని చెప్పినప్పుడు కళల్ని ఇంకా పోషించుకుంటూ కళని సాంప్రదాయాన్ని కాపాడుతున్నటువంటి మీ నా మీలాంటి కళాకారులకు, మీలాంటి సంస్థలకు అందరికీ కూడా మరి ఈరోజైతే మేము ప్రభుత్వంలో ఉన్నాము. డెఫినెట్గా మీ కళాకారులను అందరినీ ఇలాంటి కార్యక్రమాల్ని కూడా కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీరు ఇంకా ఇంతకన్నా మంచి మంచి కార్యక్రమాలు నిన్ననే డిస్కషన్ చేసుకున్నాము. త్వరలో మళ్ళీ గిన్నీస్ బుక్ రికార్డుని మళ్ళీ ఒకసారి బ్రేక్ చేయాలి అనుకొని చిన్న డిస్కషన్ కూడా జరిగింది. మరి ఈరోజు రాష్ట్రం తెలుగు రాష్ట్రం నుంచే కాకుండా పక్కన ఉన్నటువంటి రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, ఇంకా కాస్త ముందుకెళ్తే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా, యుఎస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు ఈ నాట్యంలో పాల్గొని పర్ఫామ్ చేశారు అని అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ కళని ఇలానే బతికించాలి, ఈ కళల్ని ఇలాగే ప్రోత్సహించాలి. మీ మీకోసం మేమున్నాం ప్రభుత్వం. డెఫినెట్గా మా మంత్రి గారితో చెప్పి డెఫినెట్గా మళ్ళొకసారి మిమ్మల్ని అందరినీ కూడా తప్పకుండా వారితో పరిచయం చేయించి మంచి మంచి ప్రభుత్వ పరంగా ఒక కార్యక్రమం కూడా తీసుకోవాలి, తీసుకుంటామని కూడా చెప్తున్నాను. మరి ఇంతమందిని ఒక్క వేదిక మీదకి తీసుకొని వచ్చి లాస్ట్ టైం చూసిన వందల మంది పిల్లలతోని నాట్య గురువులందరూ కూడా అవార్డ్స్ అందుకోవడం, మీకు సర్టిఫికెట్లు ప్రతిసారి కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు సర్టిఫికెట్స్ మరి మీకు మెమెంటోస్ అందజేస్తే మీ రికార్డులో ప్రతిసారి భారత్ ఆర్ట్స్ రికార్డ్ అనేది మీ ఇంట్లో చేరుతోంది. చాలా సంతోషంగా ఉంది. లలిత వారికి తోడుగా ఉండేటటువంటి మా అమ్మాయి, మా కోడ మా కోడలు మా కోడలు కాదు బిడ్డే బిడ్డే తను కూడా నాట్యంలో ముందుండి, నేనైతే లాస్ట్ టైం చూద్దాం అనుకున్నాను, నువ్వు నాకు చూపించలేదు. ఈసారి చూద్దాం అనుకున్నాను, ఈసారి కూడా లేట్ అయిపోయిందో. పర్ఫామ్ చేసావా? చేయలేదా? ఇప్పుడు చేస్తావు. ఇలా ఏదైతేనేముంది, వేదిక మీద ఇంత మంచి కార్యక్రమం రవీంద్ర భారతి వేదికగా ఇంతమంది కళాకారులని ఒక వేదిక మీదకి చేర్చేసి మరి కూచిపూడి అలాగే భరతనాట్యాన్ని అన్ని విధాలుగా పోషిస్తున్నటువంటి ఇలాంటి వారిని అందరూ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నాకు ఆహ్వానించడమే కాదు, నేను ఇందులో ఈ కార్యక్రమాల్లో పాల్గొ పాల్పంచుకోవడం చాలా సంతోషంగాను అదృష్టంగాను భావిస్తున్నాను. మేము ఎప్పుడు ఎంతసేపు ఉద్యమాలు పోరాటాలు చేసేవాళ్ళం. ఇలాంటి అప్పుడప్పుడు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, మనం మర్చిపోతున్నటువంటి ట్రెడిషన్ని మా ముందు ఉంచి మమ్మల్ని అప్పుడు ఆ కాసేపటి కోసమన్నా మనశ్శాంతిని ప్రసాదించి రిలాక్సేషన్ ఇస్తున్నటువంటి మీలాంటి కళాకారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, లలిత భారత్ ఆర్ట్స్ అకాడమీకి, వీరి వెనకాల పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి చిన్నారులకు అందరికి కూడా మా తరపు నుంచి, మా ప్రభుత్వం తరపు నుంచి ఆశీస్సులు తెలియజేస్తున్నాము. మీరు ఇంకా మంచి స్థాయిలోకి, ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని, మీ మీకు అవసరమున్న చోట మా ప్రభుత్వం వెనక ఉంటుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.